మీరైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ వ్యాక్సినేటర్ కంపల్సరీ ఉండాలి కోళ్ళు పెంచుకునే వాళ్ళకి. నెక్ పైన చేయాలి, మెడ ఇట్లా కిందికి వచ్చి నెక్ పైకి లేపి రెండేళ్ళ మధ్యలో వచ్చి ప్రెస్ చేయాలి. Kill vaccine. నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే కొరైజా వ్యాక్సిన్ ఎలా వేయాలి అనేది నేను అయితే స్వయంగా నేనే వేసి చూపిస్తాను, చూడండి. చాలామందికి ఇప్పుడు జాతి కోళ్ళు పెంచుకునే వాళ్ళకి చాలామంది అడుగుతున్నారు, కొరైజా వస్తుంది, కొరైజా వస్తుంది, కొంచెం ట్రీట్మెంట్ చెప్పండి సార్ అని చాలామంది అయితే కాల్ చేస్తున్నారు. సో నేను ఎప్పుడు చెప్పేది ఏంటి అంటే, వచ్చిన తర్వాత ఏం మెడిసిన్ వేయాలి అనే దానికంటే రాకముందుకే ఏం చేయాలనేది అయితే కంపల్సరీ. వచ్చిన తర్వాత ఏం చేయాలని బాధపడద్దు. సో రాకముందుకు అడ్వాన్స్ వ్యాక్సిన్ అయితే ఉంటుంది. ఇగో ఇక్కడ చూడండి, కొరైజా వ్యాక్సిన్ ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కొరైజా వ్యాక్సిన్ అండి. ఇది వెటనరీ షాప్లో ఉంటుంది. ఇది వచ్చేసి కిల్డ్ వ్యాక్సిన్. మామూలుగా డ్రాప్స్ ఇస్తాం కదా, అవి లైవ్ వ్యాక్సిన్. లైవ్ వ్యాక్సిన్ వేరు, కిల్డ్ వ్యాక్సిన్ వేరు. ఇది చాలా గట్టిగా ఉంటుంది కిల్డ్ వ్యాక్సిన్. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేదు, దీనికి కూలింగ్ కూడా అవసరం లేదు. ఎక్కడ ఉన్నా పర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టినా ప్రాబ్లం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టకున్నా ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇది కిల్డ్ వ్యాక్సిన్ కాబట్టి. అదే లైవ్ వ్యాక్సిన్ అయితే కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. కానీ కిల్డ్ వ్యాక్సిన్కి అయితే ఫ్రిడ్జ్ అవసరం లేదు. కానీ చేసేటప్పుడు కంపల్సరీ ఇట్లా షేక్ చేయాలి. ఇది చాలా గట్టిగా ఉంటుంది. నేను ఎలా వేయాలి ఏంటి అనేది అయితే స్వయంగా చేసి చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. 0.3 ml per bird చేస్తున్నాం. 0.3 ml per bird అంటే ఒక్క కోడి పిల్లకి 0.3 ml అయితే చేస్తాను. కటింగ్ ప్లేయర్తో ఓపెన్ చేయాలి. ఇంకా ఇది వ్యాక్సినేటర్. ఇది చాలామందికి అయితే మనం పంపించాము. సో ఇంకెవరికైనా కావాలనుకున్నా కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. వ్యాక్సినేటర్ కావాలనుకున్న వాళ్ళు మీరైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ వ్యాక్సినేటర్ కంపల్సరీ ఉండాలి కోళ్ళు పెంచుకునే వాళ్ళకి. చూడండి ఎంత గట్టిగా ఉందో, ఇది చాలా హార్డ్ ఉంటుంది, పెరుగులా ఉంటుంది ఇది. ఇది కిల్డ్ వ్యాక్సిన్. ఇది నేను మీకు చేసి చూపిస్తాను వ్యాక్సిన్ ఎలా చేయాలనేది. మీరు చూడండి. ఈ వ్యాక్సిన్ చేయాలంటే కంపల్సరీ వ్యాక్సినేటర్ అయితే ఉండాలి. వ్యాక్సినేటర్ లేకుండా వ్యాక్సిన్ చేయడం అయితే కష్టం. నెక్ పైన చేయాలి, మెడ ఇట్లా కిందికి వచ్చి నెక్ పైకి లేపి రెండేళ్ళ మధ్యలో వచ్చి ప్రెస్ చేయాలి. Kill vaccine, coryza vaccine. Kill వ్యాక్సిన్లు చాలా ఉంటాయి. ఇది మాత్రం ఇప్పుడు మనం చేసేది కొరైజా వ్యాక్సిన్. చాలామంది జాతి కోళ్లకు కొరైజా వస్తుంది. చాలామంది నాకు ఫొటోస్ వీడియోస్ పంపిస్తున్నారు. సో కొరైజా వ్యాక్సిన్ రాకుండా ఉండడం కోసం ఈ వ్యాక్సిన్ అయితే చేయాలి. కొరైజా వ్యాక్సిన్ 0.3 ml చేయాలి. వీటి ఏజ్ వచ్చేసి ఇప్పుడు 2.5 మంత్స్. కోడి పిల్లల ఏజ్ 2.5 మంత్స్, 2.5 నెలలు. 0.3 ml అయితే చేస్తాను. చూడండి. మీకు ఎవరికైనా మిషన్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను మీకు కొరియర్ చేస్తాను. వచ్చిన తర్వాత వాళ్ళు మీకు కాల్ చేస్తారు, మీరు రిసీవ్ చేసుకోవాలి.